అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్. నేను ఇప్పుడు సీస పద్యం పాడబోతున్నాను. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఐదో నెల ఇరవై తొమ్మిదో తారీఖు నేర్చుకున్నాను. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు నేర్చుకున్నాను కాబట్టి ఇది అప్పుడెప్పుడో పాడాను, ఇంతవరకు మళ్ళీ పాడలేదు. ఇది పద్యం నాకు వచ్చిన విధంగా పాడతాను, వినండి. ఇలాంటి మరుగున పడిపోతున్నాయని బాధతో పాడుతున్నాను కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదములు. మీ విజయలక్ష్మి రామదాస్. ఇది సీస పద్యం. నాటి పెన్కాళింది నది నల్పు, తన్నదీ జలబింబితంబు ఆకాశంబు నల్పు, కోలమందున్న తమాల జాలమ్ము నల్పు, ఉరగాది పుండు కాళీయుండు నల్పు, పాప చేడలు నల్పు, పణి పణాగ్రము నల్పు, పై నిలచి తాండవమాడు నీవు నల్పు, దిద్దిన కస్తూరి తిలకంబు నలుపు, దిద్దిన కస్తూరి తిలకంబు నలుపు, నీ శిరమున నెమ్మి పించయము నల్పు, కోరి కోరి నల్పులనే కోరుకున్న నీదు నామము ఒక పరి తెలిసి తిన్నగా జపింపలేని నా రూపుమాపి నశింపు నాలోని నల్పు. భక్త పాలన గోపాల బాలకృష్ణ, భక్త పరిపాలన గోపాల బాలకృష్ణ, భక్త పరిపాలన గోపాల బాలకృష్ణ, గోపాల బాలకృష్ణ.